Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం 2025, తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే 2025కి సంబంధించినటువంటి మరొక అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఏమంటుంది, మీరు ఇక్కడ ఒక పై డయాగ్రామ్ చూస్తున్నారు. ఈ పై డయాగ్రామ్ ఏం చెప్తుందంటే sector wise employment in Telangana 2023-24, 2023-24 సంవత్సరంలో, అంటే సోర్స్ ఏంటిది, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఎంప్లాయ్మెంట్లో లేదా ఉద్యోగితలు లేదా ఉపాధిలో ఆయా రంగాల వాటా, ఏ రంగాల వాటా, ప్రాథమిక రంగం యొక్క వాటా, ద్వితీయ రంగం యొక్క వాటా మరియు తృతీయ రంగం యొక్క వాటా ఈ పై డయాగ్రామ్ మనకి తెలుపుతుంది. మరి ప్రాథమిక మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఉద్యోగిత లేదా మొత్తం ఉపాధి కల్పనలో ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత ఉంది, 42.7% ఉంది. ద్వితీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది, 22.5% ఉంది. తర్వాత తృతీయ రంగం లేదా సేవా రంగం అంటే దాని యొక్క వాటా 34.8% ఉంది. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎగ్జామ్ కోణంలో ఎట్లా అడుగుతాడు, ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం ఉద్యోగితలో లేదా ఉపాధి కల్పనలో అత్యధిక వాటా కలిగిన రంగం ఏది అంటే మొదటి స్థానం ప్రాథమిక రంగం, రెండవ స్థానం తృతీయ రంగం లేదా సేవా రంగం, మూడవ స్థానం ద్వితీయ రంగం ఉంది అని ఇట్లా స్థానాలు అడుగుతాడు. మొదటి అత్యధిక స్థానంలో అత్యధిక వాటా కలిగిన రంగం ఏది, రెండవది, మూడవది. ఫస్ట్ అత్యధికం కలిగినటువంటి రంగం ప్రాథమిక రంగం, తర్వాత తృతీయ రంగం లేదా సేవా రంగం, ఆ తర్వాత ద్వితీయ రంగం. ఇట్లా వీటిని అవరోహణ క్రమంలో కూడా అమర్చమని అంటారు. అవరోహణ క్రమంలో అమర్చమన్నప్పుడు ఏమొస్తుంది మనకి, ఫస్ట్ ప్రాథమిక రంగం, తర్వాత తృతీయ రంగం, ఆ తర్వాత ద్వితీయ రంగం. లేదా ఆరోహణ క్రమంలో అమర్చమంటాడు. ఆరోహణ క్రమంలో అంటే ఫస్ట్ ద్వితీయ రంగం, ఆ తర్వాత తృతీయ రంగం, ఆ తర్వాత ప్రాథమిక రంగం. ఇట్లా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవరోహణ క్రమంలో అడగొచ్చు, ఆరోహణ క్రమంలో అడగొచ్చు, లేదా అత్యధికము వాటా కలిగినటువంటి రంగం అని అడగొచ్చు, అత్యల్ప వాటా కలిగినటువంటి రంగం అని అడగొచ్చు, లేదా మ్యాచ్ the following అడగొచ్చు. ఇట్లా ఈ మొత్తానికైతే ఈ పై డయాగ్రామ్ నుంచి కంపల్సరిగా గతంలో ఇంతకుముందు బిట్లు అడిగిండు, వచ్చేటువంటి అప్కమింగ్ ఎగ్జామ్స్లో కూడా బిట్లు అడుగుతారు. ఈ పై డయాగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే 2025లో ఉంది. దీన్ని జాగ్రత్తగా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ చదువుకోండి, ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Subscribe for more videos. Thank you.